Hi friends, welcome to Madhurima Boutique. చూడండి, మనం బార్డర్ వచ్చిన శారీకి ఇలా బ్యాక్ బార్డర్ యూజ్ చేసి హై నెక్ ఇచ్చేసాం. హ్యాండ్ కూడా short hand, front neck shape ఇలా ఇచ్చేసాము. బ్యాక్ చూడండి, వర్క్ ఎంత లుక్కీగా వచ్చేసిందో. నెక్ సింపుల్గా మేడం బోట్ నెక్లోనే ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేయమన్నారు. హ్యాండ్ టోటల్ ఇలా డిఫరెంట్గా వర్క్ ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ కూడా ఎంత యూనిక్గా నెక్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. గ్రీన్ పైన వర్క్ ఫినిషింగ్ లుక్ వచ్చేసింది. హ్యాండ్లో ఇలా టోటల్ లైన్స్ ఇచ్చేసాము. ఎంత ఫినిషింగ్ వచ్చేసింది. ఇది బేబీ పింక్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. టోటల్ ఇలా స్కాలప్ ఇచ్చేసాము రౌండ్ నెక్లోనే. హ్యాండ్ కూడా చిన్న హ్యాండ్తో ఇలా స్కాలప్, ఫ్రంట్ కూడా టూ సైడ్స్ స్కాలప్ ఇచ్చేసాము చూడండి. ఇదైతే హై నెక్లోనే మనము ఇలా నెక్కు టోటల్ ఫ్రిల్ ఇచ్చేసాము నెట్తో. బ్యాక్ చిన్న కీ హోల్ ఇచ్చామండి. టూ పేరప్ చేసాము. సిస్టర్స్ సేమ్ ప్యాటర్న్ కావాలన్నారు. నార్మల్ శారీకైనా ఎంత లుక్కీగా ఉందో చూడండి నెక్. ఇది కూడా చిన్న లంగా అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. టోటల్ ఇలా స్కాలప్ ఇచ్చాము ఎడ్జెస్లో. ఫ్రిల్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. టోటల్ ఐరన్ ఫ్రిల్ ఇచ్చేసాము. ఫ్రంట్ చూడండి ఇలా బౌ ఇచ్చేసాము, షార్ట్ హ్యాండ్. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత లుక్కీగా వచ్చేసిందో టోటల్ అవుట్పుట్. ఇలా మరిన్ని వీడియోస్.